మరి ఎన్నడ పిలిచిన మా రెడ్డి వారు కాదు కదా, మరి ఈనాటి దేవసభకు నన్ను పిలిపించిన కారణం ఏమండి?
భామ కాంతామణి, నిన్న చూడగానే నా మనసులో సంతోషమే గాని, అయితే ఈ దేవసభకు వచ్చిన కావున నా ముందర హట్టపట్టలాడి నా మనసు సంతోషపడుతున్న భార్య కాంతామణి.
కానీ ఏమండి, ఏమి హాయిగా ఉన్నది నాత ఈ రాత్రి, ఎంత హాయిగా ఉందండి
బామ్మ కాంతామణి.
ఈ చల్లని రాత్రిలో. అలా తెలుపదమా?
అలాగనే కాంతామణి.
రావే ప్రేయసి రసరమ్యమైనది రాత్రి, ఆహా
ప్రేయసి రసరమ్యమైనది రాత్రి, రావే ప్రేయసి రావే ప్రేయసి రసరమ్యమైనది రాత్రి, రాసకేలలో తేలలాడ హారం మన్నది రాత్రి, ఈ పుణ్యమ రాత్రి, ఈ వెన్నెల రాత్రి, ఈ పుణ్యమ రాత్రి, ముద్దుల రాత్రి.
రాసకేలిలో తేలియాడ రమ్మన్నది రాత్రి, ఆ చల్లగా వీసే గాలి ఇటు మెల్లగా విరిసిన వెన్నెల, ఆ ఓ చల్లగా విరిసే గాలి
చల్లగా విరిసే గాలి, ఇది మెల్లగా విరిసిన వెన్నెల, చల్లగా విరిసే గాలి, ఇది మెల్లగా విరిసిన వెన్నెల, అందాలకు కుంకుమాలతో సుందరాలు విలపింపచేసి.
సుందరాలు నన్ను విందు చేసిరారు నాసట నా హృదయ సామ్రాజ్య ఏలుట రాసకేలులు తేలియాడరారం అన్నది రాత్రి, ఈ పున్నమి రాత్రి.
అవును
పల్లె పందిరి నీళ్ళుగా మన విడిది కోసమై ఉంచగా, ఆ ఓ ఆ పల్లె పందిరిని ఇల్లుగా మన విడిది కోసమై ఉంచగా, ఆ మరులు గొలుపు విరులన్నీ ఏరి పూల పాపు వేయించగా, మన కలయికి ఒక వింతగా, ఇక జీవితాలు సుఖ
జీవితాలు సుఖ శాంతిగా.
ఆహా. రారో సఖా నా హృదయ సామ్రాజ్యమేలుక, రాసకేళిలో తేలి ఆడ రమ్మన్నది రాత్రి.
ఏ ప్రేయసి రసర ఈ పుణ్యమ రాత్రి, ఈ వెన్నెల రాత్రి, ఈ పుణ్యమ రాత్రి, ఈ వెన్నెల రాత్రి.
ఆహా ఆహా.
ఆహా ఓహో ఆహా ఆహా. భామ కాంతామణి, ఈ సలల వెన్నెల మన ఆటపాటలు చాలించి అయితే పక్కనున్న చోటలో, ఈ తోటలో ఎంత హాయిగా ఉంది కాంతామణి.
పరమేశ్వర, ఎంతట్లండి?
ఆహా
చల్లని గాలి, చక్కని తోట,
చల్లని గాలి, చక్కని తోట, పక్కన నీ ఉంటే
పరవశమేగా.
కాదా.
చల్లని గాలి, చక్కని తోట, పక్కన నీ ఉంటే
చల్లని గాలి పక్కన పరవశమే కాదా.
అందాల నీ బోర.
బోర సోపలో నన్ను బంధింప బంగారు గొలసలు, అందాలని బోర సోపలు నన్ను బంధింప బంగారు గొలసలు, నీ చిరునవ్వులే
ఆహా ఓహో జాబిలి రేఖలు నీ చిరునవ్వులే, జాబిలి రేఖలు నన్ను పిలచెను నిన్ను బలసెను లే తలపుల నేను పిలచెను
రేఖలు, నీ చిరునవ్వు జాబిల రేఖలు, నన్ను పిలచను నిన్ను కొలసను నీ తలపుల వలపలు, నన్ను పిలచను నిన్ను కొలసను నీ వలపుల తలపలు. చల్లని గాలి
చల్లని గాలి, చక్కని తోట, పక్కన నీ ఉంటే పరవశమే
కాదా. ఈ హాయి ఈ రేయి మరవను, ఇక ఏ విడవను. ఈ రేయి ఏనాడు మరవను, విడవను. ఈ అనురాగమే కమ్మన తుమ్మెద, ఈ అనురాగమే కమ్మన తుమ్మెద. నన్న పిలచను నన్న గొలచను నీవే
నన్ను పిలిసెను నిన్ను వలసెను లే తలపుల బలపులు, చల్లని గాలి చక్కని తోట.
తోట పక్కన నీవు పరవశమే కాదా.
సరసల సలచి మరి నన్ను పిలువన కారణము
శబాష్ బావా కాంతామణి, నిన్న పిలిచిన కారణము నేను తెలుపవచ్చు కదా.
తెలుపండి.
బాబా కాంతామణి, మనకి ఏడు మంది కన్ను కుమారులు, ఆరు మంది కోడళ్ళు. మన చిన్న కొడుకు వెంగళరెడ్డికి ఎద్దులు లేవు. నేను యావరాజ్యం మన ఎద్దుల బెరం పోతున్నాను.
అవునులే,
నీవు సద్దిభోజనము చక్కగా కట్టి మన తలల సంఖ్యకి వేసి పదివేల లొక్కు కూడా చంపించు కాంతామణి.
నిజమేనండి. ఏమండి పరమేశ్వర, మరి ఇద్దరు బెరపోతున్నారు.
ఎద్దుల బేరం పోతున్నాను కాంతామణి. అవును,
మరి నాది ఒక్క ఆశ అండి.
ఏమిటి కాంతామణి, తెలుపవచ్చు కదా.
నా ఆశ ఎప్పుడు నా ఆశ ఎప్పుడు కాదన్నావు కదా.
అదేమిటి కాంతామణి?
మరి మన ఓలుగుండ పరిపెట్టమన మనకు ఏడు మంది కుమారుల సంపద మనకున్నది.
అవును నిజమే,
ఏడు మంది కుమారులు ఆరు మంది కుమారులకు లగ్గమ చేశాము.
అవును
మన చిన్న కొడుకు ఎంగరెడ్డి కూడా వివాహం కాలే కదా. మరి ఎద్దులు పారిపోతున్నారు.
పోతున్నాను
ఎద్దులు కుదిరిన చోట ఒక పెళ్లి సంబంధం కూడా ఖాయమ చేసుకుని రండి.
భామ కాంతామణి.
మన చిన్న కొడుకు ఎంగరెడ్డి కూడా వివాహం చేసేద్దామండి.
మన చిన్న కొడుకు పసిబిడ్డ అంటున్నావు, పెళ్లి చేయమంటున్నావు కదా.
నిజమే కదా?
నీ మాట నేను ఎప్పుడైనా కాదంటాను?
నిజమేలే.
ఎద్దుల బేరం పోతున్నాను, మంచి పెళ్లి సంబంధం కూడా చూసుకొస్తాను.
అవును కదా.
అయితే సద్ది భోజనము అతి తొందరగా జాగ్రత్తగా.
తలారి రానాయనా, రా ఇక్కడ. ఏం పని చేస్తా ఉంటాడు ఏమో, ఎవడు తీట్ల పని చేస్తా ఉంటాడు ఈడు. ఓయ్!
సెట్లు ఎత్తుకొని వస్తా అంటే
How dare you?
యాప నూనె, సేదు నూనె, కానుగ నూనె, సంపంగ నూనె,
Shut up! ఏమది?
సుద్దుంట్లమ్మ సుద్దుంట్లు,
ఏయ్
ఏం మాటలు మాట్లాడతాడు నా కొడక? ఏం సుద్దు
చికెన్ లిక్కలకే పిన్నాలే, ఊపిరి బుడ్లే ఊపిరి బుడ్లే, కమ్మలే రింగ్లే మాటిలే చైనాలే.
మొయ్ మొయ్ మొయ్.
ఏయ్ ఏమి వ్యాపారమా పోతాడు మనం ఎద్దల
ఏమండి
ఆయా
వారమా
తలారి?
ఎద్దుల బేరం పోతాడమ్మా, సెద్దులు కట్టించాను నీ పెద్ద కోడాల.
ఏమయ్యా వాడు తీ తీట్లు నా బట్ట వాడికి ఏం తెలుసులే.
కాంతామడి నిజమే.
సరేనండి తలారి, నా పెద్ద కోడలు చాలా సత్యపతో పది లెక్క పైన కట్టి ముప్పై వేలు లెక్క.
ఆ? ఉం. ఆ.